ఈ 8 నెలల్లో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చకపోగా కక్ష సాధింపులు, దాడులు, దౌర్జన్యాలు, మామూలు వసూళ్ళు, భూ కబ్జాలు, సెటిల్మెంట్స్తో ఈరోజు ఏ విధంగా అనంతపురం నగరాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం కూడా ఓసారి గమనించాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఇది నేను చెప్పడం కాదు, ఇది ఏ సంఘటన జరిగిన ప్రతి ఒక్క సంఘటన కూడా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, పత్రికల్లో కానివ్వండి, టీవీలలో అన్నీ వచ్చిన విషయాలనే నేను మీ ముందుకు పెడుతున్నాను. నేను ఇది నేనేదో మీకు చెప్పడం కాదు. ఇది అనంతపురం నగరం నేను కూడా ఎక్కడైనా ఒక పెళ్ళికి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడైనా స్నేహితులతో కూర్చున్నా కూడా ఇదే చర్చ మొదలైంది. గతంలో మనం ఎప్పుడు చూడలే అనంతపురం నగరాన్ని ఈ విధంగా వీళ్ళు భ్రష్టు పట్టిస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి అనంతపురం నగరాన్ని ఎంత బాగుండేది, ఈరోజు చూస్తే గిన దాడులు, కక్ష సాధింపులు, దౌర్జన్యాలకు గురవుతుందంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో కూడా ఒకసారి నేను పోలీస్ వ్యవస్థను కూడా ప్రశ్నిస్తున్నాను. మొన్నటి రోజు మనం చూసాం, పోలీస్ వ్యవస్థ అనేది జిల్లా కేంద్రంగా ఉన్న ఇది అనంతపూర్ హెడ్ క్వార్టర్స్గా ఉన్నట్టు అనంతపురం జిల్లా పోలీస్ వ్యవస్థ ఇక్కడ ఎస్పీ గారు ఉంటారు, డిఐజీ గారు ఉంటారు, డిఎస్పీ ఉంటారు, సిఐలు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు, అధికారులు ఉంటారు. అలాంటి అనంతపురం నగరంలో ఇలాంటి దాడులు జరుగుతున్నాయంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేస్తుంది కూడా నేను వీళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను కూడా జరుగుతానని తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలోనే సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అయిన విషయం కూడా మనం చూసాం. ఒక టీడీపీ నాయకుడు రాయల్ మధు అనే వ్యక్తి ఏ విధంగా నాసిర్ అనే వ్యక్తి పైన దుర్భాషలు ఆడి అతని పైన దాడి చేసిన విషయం కూడా ఏ విధంగా కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇది నేను కూడా చెప్పడం కాదు, ఇది ఒక సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలోనే వైరల్ అయిన విషయం కూడా మీ అందరికీ చూపిస్తాను. ఈ విధంగా ఆయన అంత మెయిన్ పబ్లిక్ రోడ్లో ఈ విధంగా ఆయన చూస్తుంటే గిన ఏ విధంగా వీళ్ళు పరిపాలన అందిస్తున్నారో ఏ విధంగా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలా.
ఒకసారి గమనించండి. ఇది ఇంత నడి రోడ్డులో నాసిర్ అనే వ్యక్తి పైన దౌర్జన్యంగా, ఏమని చెప్తే మేము MLA మనుషులని చెప్పి వీళ్ళు దౌర్జన్యంగా పబ్లిక్ ప్లేస్లో ఒక వ్యక్తి పైన ఇంత దౌర్జన్యంగా కొడుతున్నాడంటే ఏ విధంగా అనంతపురం నగరం ముందుకు పోతున్న విషయం కూడా మీరు ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే గిన మొన్నటి రోజు ఒక పోలీస్ కానిస్టేబుల్ సాఫ్ట్వేర్ ఉద్యోగి పైన ఓల్డ్ టౌన్లో చేసిన దాడి కావచ్చు. అదేవిధంగా 15 రోజుల ముందు టవర్ క్లాక్ దగ్గర ట్రాఫిక్ పోలీస్ యువకుల పైన చేసిన దాడి కావచ్చు. అదేవిధంగా ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్లో లాయర్ శేషాద్రి పైన గట్టిగా మాట్లాడి ఆయన అనుమానాస్పదిలో మృతి చెందడం కావచ్చు. అనేక అంశాలు ఈ మధ్యకాలంలో మనం అనంతపురం నగరంలో చూస్తున్నాం. అనంతపురం నగరంలో చూసుకుంటే ఈ మధ్యకాలంలో MLA మనుషులని చెప్పి ఏ విధంగా దౌర్జన్యాలు, భూ కబ్జాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు, దాడులు, కక్ష సాధింపులు చేస్తున్నారు కూడా ఒకసారి గమనించాలా. ఇవి కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయాలు కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాను. రేషన్ బియ్యం వ్యాపారస్తులు కూడా, రేషన్ బియ్యం వ్యాపారం మీరు చేస్తుంటే మీరు కూడా నాకు నెలసారి మామూలు వసూలు ఇవ్వాలని చెప్పి MLA గారు మనుషులు చెప్పడం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం నగరంలో చికెన్ సెంటర్లలో చికెన్ సరఫరా చేసే షాపుల వాళ్ళకు కూడా మాకు తెలియకుండా మీరు ఎలా సరఫరా చేస్తానని చెప్పడం కూడా అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. బెల్ట్ షాపుల వద్ద కూడా మాకు మామూలు వసూలు ఇస్తే మీ బెల్ట్ షాప్ దగ్గర మేము అమ్ముకోవడానికి మేము కొనసాగిస్తామని చెప్పే విషయాలు కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా అనంతపురం నగర ప్రజల కోసం గత కొన్ని ఏళ్ళుగా ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆఖరికి వాళ్ళ దగ్గర కూడా మాకు కమిషన్ ఇవ్వాలా, మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి వాళ్ళకు కూడా బెదిరిస్తున్నారంటే అనంతపురం నగరం ఏ విధంగా ముందుకు పోతుందో కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలా. అదే అది కూడా మీ పార్టీ వాళ్ళే చెప్పడం జరుగుతుంది. అది ఈ మధ్యకాలంలోనే అనంతపురం నగరంలోకి సంబంధించి కాంట్రాక్టర్లు ఎందుకు పనులు చేయడం లేదు మీరు అని చెప్తే MLA మనుషులే మాకు కమిషన్లు అడుగుతున్నారు, మాకు ఇంత ఇవ్వండి అని చెప్పడంతో ఒక స్వయాన ఒక కాంట్రాక్టరే చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసిన విషయం కూడా మీకు తెలియదని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. ఇవన్నీ చూస్తుంటే అనంతపురం నగరంలో ఎప్పుడు లేని విధంగా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే ప్రతిపక్షంగా మేము ఉండి YSRCP అనేక సమస్యలు మా దగ్గర తీసుకొస్తున్నారు.
మేము కావచ్చు, మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు కావచ్చు, ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. మేమందరము ప్రతిపక్షంగా ఉన్నాము. మేము ప్రజల తరపున ఎప్పుడు పోరాడతాం. ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ప్రశ్నించే కూడా మేము ఉంటాం. ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఎవరైనా ఒక ఇల్లు, కొత్తగా ఇల్లు కట్టినా కూడా MLA మనుషులని చెప్పి మీరు అక్కడ MLA కార్యాలయంలో లేకపోతే ఎక్కడో పోయి కలిసి వాళ్ళతో కలిసిన తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలా, సెల్లార్ తోగింటే సెల్లార్ చేసుకోవాలా, ఎక్స్ట్రా ఫ్లోర్ ఉంటే ఎక్స్ట్రా అని మాట్లాడుకోండి చెప్తుంది. ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా ఇలాంటివి మనము? ఇవన్నీ కూడా మనం ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాం ప్రజలందరికీ కూడా. అదేవిధంగా పోలీస్ వ్యవస్థని, ప్రజాప్రతినిధి అయిన MLA గారికి దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారిని ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటున్నా. ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, మీరు ఒక MLA హోదాలో ఉన్నారు. ప్రజలకి ఏ సమస్య వచ్చినా మీరు బాధ్యతగా నిర్వహించే హోదాలో మీరు ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా వెంటనే మీ మనుషులని చెప్పుకొని తిరిగే వాళ్ళకందరూ కూడా మీరు వెంటనే స్పందించి వీళ్ళకి అరికట్టించే విధంగా మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పడం జరుగుతోంది. పోలీస్ వ్యవస్థ కానివ్వండి, MLA గారు కూడా నేను చెప్పడం జరుగుతోంది. ఖచ్చితంగా దీనిపైన ఇలాగే కొనసాగితే YSRCP నేతలు కానివ్వండి, మా పార్టీ కానివ్వండి, ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.